అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ మల్రెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో ఎర్రబెల్లి గ్రామం అనేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగానే ఉంటూ వస్తూ ఉంది. కులంలో పేదలై ఉండొచ్చు, ఆస్తుల్లో పేదలై ఉండొచ్చు, కానీ ప్రేమలో మనసులో చాలా ధనికులు ఉన్నటువంటి ఎర్రబెల్లి గ్రామం ఇది. ఇంతమంది కష్టపడి కష్టజీవులు ఉన్నటువంటి ఈ గ్రామంలో ఒక దేవాలయం నిర్మించుకోవాలంటే ఎంత అద్భుతంగా నిర్మించుకున్నారో, ఆ రోజున మీరు ప్రారంభోత్సవం చేసిన రోజున కూడా ఎంత అద్భుతంగా చేసినారో ఈ రోజు కూడా నా కళ్ళ ముందర మెదులుతానే ఉంది. అది ఈరోజు ఎవరు పెద్ద పెద్ద షౌకారులు కూడా చేయలేనటువంటి స్థాయిలోనే ఆ రోజు మీరు దేవాలయాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. అంతేకాకుండా ఎక్కడో కష్టం చేసుకొని బెంగళూరు కూడా పోయి అక్కడ కొద్దిగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని ఆర్థికంగా స్థిరపడిన ఊరి మీద ప్రేమతో ఈ రోజు కూడా యువత కావచ్చు, బయటికి పోయినటువంటి పిల్లలు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, ఊరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి కార్యక్రమాలు నిరంతరం కూడా ఎర్రబెల్లి గ్రామంలో కనపడతానే ఉంటాయి. ఈ రోజున రామాలయం గురించి కూడా గతంలో నా వంతుగా నేను సహాయం చేయగలిగినాను, సహాయం కాదు బాధ్యత భాగస్వామ్యం ఇవ్వగలిగినాను. ఈ రోజు కూడా అది అసంపూర్తిగానే ఉంది. ఈ గ్రామంలో ఆ రకమైనటువంటి దేవాలయం అసంపూర్తిగా ఉండడం నాకు కూడా నచ్చలేదు. మా శివరాం కానీ పెద్ద ఆయన కానీ అందరు చెప్తా వస్తున్నారు. ఈ వేదిక మీద నుంచి మీకు చెప్తాను, ఆ దేవాలయం పూర్తి చేసి మీకు ఇస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా యువకులు వచ్చినారు ఇందాక, మాకు యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి. మేము కూడా ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం. మాతో సమకాలికులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పాపం మోకాళ్ళ నొప్పులు కూడా స్టార్ట్ అయినాయి. ఖచ్చితంగా యువత రావాల్సినటువంటి అవసరం ఉంది, పిల్లలు రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మా వంతు బాధ్యతగా ఆ బిడ్డల్ని చేయి పట్టుకొని రాజకీయాలు నేర్పించాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు మీలో ఉత్సాహం, ఆసక్తి, ప్రజల పట్ల ప్రేమ, ఊరి పట్ల ప్రేమ, ఊరిని అభివృద్ధి చేసుకోవాలా, సమాజంలో ఉన్నటువంటి ప్రజల కష్ట నష్టాల్లో మనం తోడుండాలనే ఆలోచన ఉన్నటువంటి ప్రతి యువకుడికి యువకుడికి కూడా యువ ప్రతి యువతకు కూడా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇందాక నేను అడిగినప్పుడు చెప్పినా మీరు కమిటీ ఫామ్ చేసుకొని నాతోనే ఇంటరాక్ట్ కాండి. నేను నాకున్నటువంటి స్వలాభాపేక్ష ఏమీ ఉండదు దాంట్లో. మా వంతు బాధ్యతగా మా తర్వాత తరం కూడా మంచి నాయకత్వాన్ని ఈ ప్రాంతానికి ఇవ్వాల, ఈ ప్రజల్ని బాగా చూసుకునేటువంటి నాయకత్వం ఇవ్వాలనే ఆలోచనతోనే వాళ్ళని ఖచ్చితంగా ప్రోత్సహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి గ్రామంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా మా మీద చూపిస్తున్నటువంటి మీ అభిమానం, ప్రేమ ఎప్పటికి కూడా మర్చిపోతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మన ఊరికి, ఈ నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యమైనటువంటి ఎన్నికలుగా అందరూ భావించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. బయట ఊర్లలో ఎవరన్నా ఉన్నా కూడా బాధ్యతగా ఆ రోజున పోలింగ్ రోజున మే పదమూడవ తారీఖున ఖచ్చితంగా మీరు ఈ ఊరికి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈ వేదిక మీద నుంచి అభ్యర్థిస్తా ఉన్నాను. ఆ రోజున మీరు ఉపయోగించుకో వినియోగించుకోవాల్సినటువంటి ఓట్లు రెండు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఒకటి హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారికి, అదే రకంగా కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు రెండు ఓట్లు కూడా సైకిల్కు మీరు ఓటేసి వేయించి కూడా గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ, ఎప్పుడు కూడా పార్టీ కష్టం వచ్చినప్పుడు కూడా కష్టాల్లో మీరు ఉన్నటువంటి మీరు చూపించినటువంటి ప్రేమ ఎప్పుడు మర్చిపోమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మీరు ఓటేసేటువంటి వరకే కాకుండా ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయినా కూడా ఈ రాష్ట్రంలో మీ బంధుత్వం ఉన్నా, మీ స్నేహం ఉన్నా, మీరు చెప్తే వినేవాళ్ళు ఉన్నా కూడా చెప్పి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి అందరినీ కూడా ఒక బాధ్యత కింద స్వీకరించమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.